Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్రస్తుతం నేను ఇప్పుడు మహిళల కోసం స్త్రీ శక్తి పథకంలో భాగంగా ఫ్రీ టికెట్ జారీ చేస్తున్న బస్సు అంటే ఎక్స్ప్రెస్ బస్సులో ప్రస్తుతం నేను ఉన్నాను. ప్రస్తుతము మహిళలకి ఇక్కడి నుంచి కనిగిరి వెళ్తోంది ఎక్స్ప్రెస్ బస్సు. ఈ బస్సులో టికెట్ చూడొచ్చు, ఫ్రీ టికెట్ ఇది. ఇది ప్రభుత్వ రాయితీ ఉంది, అంటే ఇందులో ప్రభుత్వ రాయితీ అంటే ఇదంతా కూడా గవర్నమెంటే భరిస్తుంది. 205 రూపాయలు, వీళ్ళకి ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన పని లేదు మహిళలంతా కూడా. సో ఏమి చూపించారండి మీరు ప్రూఫ్?
ఆధార్ కార్డ్.
205 రూపాయలు ఉంది కదా, ఏమన్నా ఛార్జ్ తీసుకున్నారు, మీ దగ్గర డబ్బులు తీసుకున్నారా?
తీసుకోలేదు. తీసుకోలేదు.
మీరు?
లేదు, ఏం తీసుకోలేదు.
సో ప్రస్తుతానికైతే ఉచితంగా ఇదంతా కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. కనిగిరి వెళ్తున్న బస్సు ప్రస్తుతం ఇది express bus Vijayawada to Kanigiri. Just Aadhaar card చూపిస్తే చాలు మహిళలంతా కూడా. వాస్తవంగా చూస్తే ఇది 205 రూపాయలు విజయవాడ నుంచి కనిగిరి వెళ్లాల్సిన బస్సు ఇది, అంటే 205 రూపాయలు కనిగిరి. సో 305 రూపాయలు కనిగిరి, ఒంగోలుకి 205 రూపాయలు. అంటే ఏమండి 205 రూపాయలు మీకు కలిసి వచ్చింది. సో ఎలా ఉంది?
అంటే ఒక సైడ్ ఆనందంగా ఉంది. మహిళలు
205 రూపాయలు పెట్టుకుని మీరు వెళ్ళాలి. ఇప్పుడు ఆ 205 రూపాయలు కూడా గవర్నమెంట్ భరిస్తుంది.
అవునండి. చాలా మంది లేనోళ్ళు ఉంటారు కదా! అలాంటి వాళ్ళకి బెనిఫిట్ అండి. జాబ్ హోల్డర్స్ అంటే ఎప్పుడు వెళ్తా ఉంటారు కాబట్టి కొంచెం.
బేసిక్గా బస్సు స్టార్ట్ అయింది, ఫ్రీ బస్సు ఇప్పుడే అండి మహిళలకి. మీరు అనుకున్నారా ఫ్రీ ఇప్పుడు ఉంటుందని?
అనుకోలేదండి. జస్ట్ ఇప్పుడే జరిగింది కదా! సార్ వాళ్ళని అడిగితే చెప్పారు ఫ్రీ బస్ అని.
మీరు డబ్బులు ఇవ్వడానికి ప్రిపేర్ అయ్యే ఉన్నారు అంటే
ప్రిపేర్ అయ్యే ఉన్నాము. ఇంక ఇప్పుడే జరిగింది కదా!
ఇప్పుడే లాంచ్ చేశారు కాబట్టి మీరు ఫ్రీగా వెళ్తున్నారు.
అయింది. అయింది. అవును.
ఎలా అనిపిస్తుంది?
అదే కొంచెం సంతోషంగానే ఉందండి. మళ్ళీ రాష్ట్రం మీద భారం పడిద్దేమో మొత్తం అని.
అయితే రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటుందిలేండి, మీరైతే హ్యాపీ కదా.
హ్యాపీ.
మీకెంత అండి టికెట్? మీ టికెట్ ఎంత? చిలకలూరుపేట 110 రూపాయలు మామూలుగా అయితే టికెట్ రేట్, బట్ ఇది ఫ్రీగా మహిళలు ప్రయాణిస్తూ ఉన్నారు. మా రెగ్యులర్గా వెళ్తూ ఉంటారా మీరు చిలకలూరుపేటకి?
మేము టెంపుల్కి వచ్చాం సార్. టెంపుల్కి వచ్చి వెళ్తున్నాం ఈరోజు.
ఇప్పుడే లాంచ్ చేశారు, జస్ట్ 10 నిమిషాలు అవుతుంది ఫ్రీ బస్ లాంచ్ చేసి. మీరు అనుకున్నారా ఇప్పుడు ఫ్రీగా వెళ్తామని?
అవును, అనుకున్నాం.
ఫ్రీగానే ఎక్కారు అంటే ఇప్పటి వరకు కూడా
వచ్చాము ఉదయం టెంపుల్కి వచ్చి ఇప్పుడు బస్సులో వెళ్తున్నాం. మీటింగ్ చూసాము, సార్ గారు బాగా చెప్పారు మీటింగ్, ఇప్పుడు వెళ్తున్నాం. హ్యాపీ.
ఇక్కడ చూడొచ్చు, దాదాపుగా ఒక ట్రిప్కి 100 నుంచి 200 రూపాయలు 300 రూపాయలు కూడా ఫ్రీగా ప్రయాణిస్తున్నారు మహిళలంతా కూడా. ఇప్పుడే జస్ట్ ఒక 5 నిమిషాలు మాత్రమే అవుతుంది ఈ ఫ్రీ బస్ సంబంధించి మహిళలకి ఫ్రీ బస్ లాంచ్ చేసి. అయితే కొంతమంది మహిళలు ఉన్నారు. మా నమస్తే, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
మేము విజయవాడ నుంచి పొదిలి.
ఎంత మామూలుగా రేట్ ఎంత?
మామూలుగా 260 అంత అండి.
260 రూపాయలు. ఇప్పుడు మీకు ఫ్రీగా వెళ్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉందండి.
దీనివల్ల ఇప్పుడు మీకు 200 అంటే 210 రూపాయల దాకా మీకు కలిసి వస్తుంది కదా. మీరు అనుకున్నారా అంటే ఇట్లా ఫ్రీగా మనం ఎప్పుడైనా బస్సులో వెళ్తామని ఎప్పుడైనా అనుకున్నారా?
తెలవదుగా, పెడతానన్నాడు కదా, పెట్టాడు చంద్రబాబు నాయుడు. అది
దీనివల్ల ఉపయోగం ఉంటుందంటారా మహిళలకి?
ఉపయోగం అంటే ఇంకా ఎప్పుడు పెడితే ఉపయోగమే, తర్వాత తీసేస్తే తప్పదు.
తీసే పరిస్థితి అయితే ఉండదులేండి, ఏ గవర్నమెంట్ వచ్చినా ఇది ఖచ్చితంగా ఉంచాల్సిందే మహిళలు కాబట్టి. సో ఇప్పుడు మీకు ఎంత భారం మీకు తగ్గుతుంది? అంటే మీరు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారా?
ఆహా, రాలేదు, ఇప్పుడే పోవటం.
ఇప్పుడే వెళ్తున్నారు. సో ఇప్పుడు రాను పోను మీకు 200 అంటే దాదాపు 500 రూపాయలు కలిసి వస్తుంది.
500 కలిసి వస్తుంది. అది.
500 రూపాయలు అంటే మామూలు విషయం కాదు ప్రయాణ ఛార్జీలు. ఎందుకంటే బస్సు ఇదివరకు గతం 10 రూపాయలు తగ్గించినా హ్యాపీ ఫీల్ అయ్యేవాళ్ళు బస్ ఛార్జెస్. ఇప్పుడు మీరు 500 రూపాయలు ఫ్రీగా వెళ్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
అవును, బాగానే ఆనందంగా ఇస్తుంది మరి.
సో ఈ విధంగా మొత్తం మహిళలంతా కూడా ప్రస్తుతం ఫ్రీగా వెళ్తున్న పరిస్థితి కనబడుతుంది. నమస్తే, ఎక్కడికి వెళ్తున్నారు?
చిలకలూరుపేట అండి.
టికెట్ రేట్ అంత మామూలుగా?
చిలకలూరుపేట అయితే 105 రూపాయలండి.
ఇప్పుడు మీరు ఫ్రీగా వెళ్తున్నారు.
అవునండి.
చంద్రబాబు నాయుడు ఇప్పుడే పథకాన్ని స్టార్ట్ చేశారు, మీరు ఫ్రీగా మీకు టికెట్ డబ్బులు తీసుకో.
మాకు ఇప్పుడే తెలిసింది. మేము అసలు డబ్బులు పెట్టుకుని వెళ్దామని వచ్చాము. మాకు చెప్పంగానే మాకు చాలా సంతోషం వచ్చింది. చంద్రబాబు నాయుడు గారికి చాలా శుభాకాంక్షలు అండి మాకు.
మీ పాపకు హాఫ్ టికెట్, మీకు ఫుల్ టికెట్ రెండు కలిసి వచ్చాయి.
అవునండి. 200 మాకు 200 సేవ్ అయినట్టే ఇప్పుడు. 200 రూపాయలు సేవ్ అయినట్టే. కానీ మా బోటి కోసం పెట్టినందుకు ఆయనకి చాలా ధన్యవాదాలండి. Thanks అండి.
సో ఇక్కడ నుంచి మీరు ఎన్నిసార్లు చిలకలూరుపేట విజయవాడ తిరిగినా ఫ్రీయే,
అవునండి.
హ్యాపీనా మీరు?
చాలా హ్యాపీ అండి. చాలా చాలా హ్యాపీ.
సో ఇక మొత్తం అంతా కూడా మహిళలు అయితే ఫ్రీ బస్సుని చాలా చక్కగా వినియోగించుకుంటున్న పరిస్థితి కూడా ఇక్కడ మనం చూస్తున్నాం. మా నమస్తే, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
విజయవాడ నుంచి ఒంగోలు అండి.
టికెట్ ప్రైస్ అంత మామూలుగా అయితే?
210 రూపాయలండి.
210 రూపాయలు. మీరు ఇప్పుడు మామూలు డబ్బులు చేతితో పట్టుకున్నారా? చూపించండి. ఇక్కడ మనం చూడొచ్చు, డబ్బులు చేతితో పట్టుకున్న టికెట్ వస్తుంది. కానీ ఇప్పుడు మీరు ఫ్రీగా వెళ్తున్నారు. చంద్రబాబు నాయుడు ఇప్పుడే లాంచ్ చేశారు ఫ్రీ బస్సుని. సో ఇప్పుడు మీరు డబ్బులు కట్టాల్సిన పని లేదు. ఎలా అనిపిస్తుంది?
బాగానే అనిపించిందండి. హ్యాపీగా ఉందండి.
సో ఇది ఇక్కడ మహిళల పరిస్థితి. ఓవరాల్గా చూసుకుంటే మహిళలంతా కూడా ఫ్రీగా ప్రయాణం చేస్తున్నారు. తొలి బస్సు విజయవాడ నుంచి జీ కొండూరు తొలి బస్సుని ఏపీ cm chandrababu అలాగే deputy cm pawan kalyan start చేశారు. ఇక్కడ నుంచి ప్రస్తుతానికి ఇప్పుడు మనకి ఇప్పుడే లాంచ్ చేశారు. చాలా మందికి ఫ్రీగా వెళ్తాం తెలియక చేతులతో డబ్బులు పట్టుకుని ఉన్నారు ఇవ్వడానికి. బట్ ఇక్కడ అందరికీ కూడా ఫ్రీయే. ఇప్పుడు కనబడుతున్న బస్సులో కాస్త కూస్తో ఇక్కడ జెంట్స్ కనబడుతున్నారు. ఇక ఫ్రీ బస్సు రేపు నుంచి నాకు తెలిసి బహుశా జెంట్స్ కూడా సీట్లు దొరకని పరిస్థితి ఉంటుందేమో. మహిళలకు ఫ్రీ అంటున్నారు కదా, మీకు ఎలా ఉంది అది?
వాస్తవంగా మాకు కూడా ఫ్రీ ఇస్తే బాగుండండి. వాళ్ళకే ఇస్తే అట్లా, మాకు కూడా ఇస్తే బాగుంటుంది.
మహిళలు సంపాదించలేరు కాబట్టి వాళ్ళకి ఫ్రీ అవకాశం ఇచ్చింది గవర్నమెంట్.
అట్లా అంటారా? ఓకే, మంచి అవకాశం వాళ్ళకి ఇది.
రేపు నుంచి మీకు సీట్లు దొరకపోవచ్చేమో బహుశా.
మేబీ నాకు తెలిసి ఇప్పుడు ఈ రో మొత్తం లేడీసే ఉన్నారు, ఇంకా మాకు ఉండవులేండి. నిజమే మీరు చెప్పింది.
ఈ పథకం పట్ల మీ ఒపీనియన్ ఏంటి?
మంచిదండి, లేడీస్ కల్పించడం మంచిదే కదా. వాళ్ళు కూడా కొంచెం పురోగతి సాధిస్తారు. అది.
సో ఇక్కడ జెంట్స్ కూడా సపోర్ట్ పెరిగింది. ఓవరాల్గా చూసుకుంటే బస్సులన్నీగా పూర్తిగా మహిళలతో కిటకిటలాడే పరిస్థితి ఉంది. దాదాపుగా విజయవాడ నుంచి కనిగిరి వెళ్తున్నారంటే చూడొచ్చు, ఒక్కొక్కరికి 200 నుంచి 300 వరకు వాళ్ళకి కలిసి వస్తుంది. అంటే ఒక 2 సార్లు తిరిగితే వాళ్ళు దాదాపు ఒక 500-600 సార్లు 500-600 వరకు డబ్బులు కలిసి వచ్చే అవకాశం ఉంది. సో మహిళలు అయితే ప్రస్తుతానికైతే హ్యాపీగా ఉన్నారు. ఈ పథకం పట్ల లేడీసే కాదు జెంట్స్ కూడా మహిళలకి ఎటువంటి అవకాశం ఇవ్వాలని చెప్పి కోరుకోవడం సపోర్ట్ చేస్తున్న పరిస్థితి కనబడుతోంది. కెమెరా పర్సన్ కృష్ణతో సాయి, సుమన్ టీవీ, విజయవాడ నుంచి.